హాయ్ అండి, welcome to Konapalli vlogs. నేను మీ లావణ్యాని. ఈ రోజైతే నేను ఉప్పు మిరపకాయలు చేయబోతున్నానండి, మా పిల్లలకు పంపిద్దామనేసి. నేను ఊరికి వెళ్ళి వచ్చేసరికి మా వారైతే పచ్చిమిరపకాయలు అవి మంచి కాయలు అని చెప్పి అనుకున్నానండి. చూసేసరికి నిన్ను పడుస్తుంది నన్ను పడుస్తుంది అన్నట్టు అనమాట. ఆ కాయలు అంత పెద్ద కాయలు. నాకు వీటిని చూసి భలే కోపం వచ్చిందండి. ఇలాంటి ఉప్పు మిరపకాయలు తెచ్చుకునేది, పిల్లలకు పంపించేది ఇట్లాంటి కాయల, చిన్న కాయలు బుడ్డ కాయలు తెచ్చుకునేదండి. మేము ఇప్పుడు తెచ్చుకున్నా కూడా అలాంటి తెచ్చాడు అనుకున్నాను, కానీ ఇట్లాంటి కాయలు తెచ్చాడు. కానీ తప్పొద్దండి, ఏమైనా కూడా చేసుకోవాలి కదా అనేసి నేను మా అబ్బాయిని అడిగితే, నాన్న ఇట్లాంటి పెద్ద కాయలు తెచ్చారమ్మా నాన్న, ఉప్పు మిరపకాయలు తింటావంటే తింటాను మమ్మీ, కారం ఉన్నా పర్వాలేదు నాకు ఇష్టమేనని చెప్పి అన్నారండి. అమ్మయ్య పర్వాలేదు అట్టయితే అని చెప్పని నేను ఎంతో ఇష్టంగా నాకు వచ్చిన ఐడియాతో ఎలాగైనా సరే వీటిల్ని బాగా కారం తగ్గిపెట్టేట్టుగా వీటిని ఉప్పు కాయలు పెట్టాలనేసి నిర్ణయించుకున్నానండి. నేను ఎలా పెట్టానో ఏంటో మీరు ఒక్కసారి కూడా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇవైతే 6 కేజీలు పచ్చిమిరపకాయలండి. ఇట్లా ఇట్లా కొసలు గిల్లుకుంటారంటండి ఒక ఆమె చెప్పింది, కానీ నాకు అట్లా ఇష్టపడలేదండి. మనకి బాగా ఉప్పు పులుపు పట్టాలన్నా కారం తగ్గాలన్నా మనం ఈ విధంగా గిల్లుకుంటే మటుకు మనకి లోపలికి ఉప్పు కారం ఉప్పు పులుపు పోదు. ఇదండి ఒక పిన్నిస్ అయితే తీసుకొని ఈ విధంగా బారుకండి ఫస్ట్ నుంచి లాస్ట్ కొస దాకా అయితే మనం ఇట్లా ఈ విధంగా చీల్చుకుంటే మనకి లోపల బాగా అంతా కూడా పట్టద్దండి, కారం అంతా తగ్గిపోద్ది, పులుపు ఉప్పు బాగా పట్టద్దండి మజ్జిగన్నీ కూడా.
మా పెద్ద అబ్బాయి ఉండే కంట్రీ అండి. అక్కడ మార్నింగ్ అయితే అసలు ఏమీ తినరంటండి. మామూలుగా మధ్యాహ్నం సాయంకాలం అంటే తినేది భోజనము. మనకు అట్ట అలవాటు లేదు కదండి, 3 పూటలు తినే అలవాటు కదండి. కనీసం వేడి అన్నం అన్నం వండుకొని నీళ్లు పోసుకొని ఇట్లా ఉప్పు మిరపకాయలు నంచుకొని తింటాడనేసి నేను ఇట్లా మరిగిన్ని కాయలు అయితే చేసి పంపుతున్నాను. వాళ్ళకి బయట కూడా అమ్మరంటండి కొనుక్కొని తినేదానికి. ఇప్పుడైతే ఈ మిరపకాయలన్నీ కూడా ఈ విధంగా అయితే నేను చేసేసి ఒక దబ్బరకైతే పోసానండి. చూడండి, 6 కేజీల మిరపకాయలకి 2 లీటర్ల పెరుగు అయితే తీసుకున్నాను. ఇది పావుసేరు గ్లాస్ అండి. ఈ పావుసేరు గ్లాస్తో 6 పావుసేర్ల ఉప్పు, ఒక పావుసేరు నిమ్మరసం అయితే తీసుకున్నానండి. ఒక బకెట్ తీసుకొని ఈ పెరుగంతా కూడా అందులో అయితే పోసేస్తున్నాను బకెట్లో. పోసేసి మనం బాగా చేతితో అయితే కలుపుకోవాలండి. ఆ పెరుగుని బాగా కలిస్తేనే మనకి బాగా మజ్జిగలాగా వచ్చేసి మనకి బాగా ఊరేది, మజ్జిగలో మిరపకాయలు బాగా ఊరుతాయి. లేకపోతే ఒక్కరొక్కరుగా పెరుగు పెరుగుగా ఉంటుంది. బాగా కలిపేసి నీళ్ళు పోసేస్తున్నానండి. నీళ్ళు పోసి ఒక కవ్వం తీసుకొని బాగా మజ్జిగలాగా చిలుకుతున్నానండి. బాగా చిలికేసిన తర్వాత ఒక 2 లీటర్లు అయితే నీళ్ళు పోసేసాను. ఆ పోసిన తర్వాత అంటే ఆ ఉప్పు ఉంది కదండి, 6 కేజీల మిరపకాయలకి 6 పావుసేర్లు అయితే ఉప్పు కొంచెం అయితే తగ్గించానండి. నిమ్మరసం వేస్తున్నాను కాబట్టి ఆ ఉప్పు కూడా అందులో వేసేసి బాగా కలిపేసేయాలండి. చూడండి, ఉప్పు మిక్సీకి కూడా పట్టలేదండి, ఒట్లుగా వేసేస్తే కరిగిపోద్ది. ఇప్పుడు దాంట్లోకి అది బాగా కలుపుకున్న తర్వాత అండి ఒక పావుసేరు నిమ్మరసం అండి, కొంచెం తక్కువతో పావుసేరు దాకా నిమ్మరసం అయితే పోస్తున్నాను. ఈ పోసినందువల్ల మనకి ఆ కారం మిరపకాయలు కారం అంతా తగ్గిపోయి బాగా టేస్ట్ బాగుంటాయి మిరపకాయల్లో. ఇదంతా కూడా బాగా కవ్వంతో బాగా కలిపేసి తర్వాత ఆ మిరపకాయలు అయితే పోస్తున్నానండి. ఈ ప్రాసెస్ అంతా కూడా నేను పొద్దున్నే చేస్తున్నాను. ఈ పొద్దున్న నుంచి రేపు పొద్దున్న దాకా మనకు ఈ దబర్లోనే బాగా ఊరుతూ ఉంటాయండి. మధ్య మధ్యలో 2-3 గంటలకు ఒకసారి చేతితో బాగా కిందది పైకి పైది కిందకి బాగా కలుపుతూ కానీ ఉన్నట్లయితే మనకి బాగా ఉప్పు అంతా బాగా ఉప్పు మిరపకాయలు పట్టద్దండి, ఉప్పు పులుపు. ఆ తర్వాత రేపు పొద్దున ఇంకా ఎండబోసుకోవాలండి. చూడండి, మళ్ళీ మధ్యలో ఒకసారి అట్లా అట్లా కలిపాను.
చూడండి, ఈ మాత్రం అయితే పోసుకోవాలండి మజ్జిగ. అటు అదివితే మనకి పైకి రావాలన్నమాట మజ్జిగ. అప్పుడైతే నేను అటు చూస్తున్నాను కదండి, వీడియోలో చూపించిన విధంగా ఇంత మాత్రం అయితే పోసుకోవాలండి. తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా రేపు చూస్తాము. మళ్ళీ మధ్య మధ్యలో కూడా అండి, ఇప్పుడు చూడండి మళ్ళీ మధ్యలో నైటు మధ్యాహ్నం అట్లా 3 గంటలకు ఒకసారి ఈ విధంగా అయితే బాగా కింద పైకి పైది కిందకైతే కలుపుతున్నానండి. ముందే మిరపకాయలు కారంగా ఉంటాయి కదండి, అందుకని ఈ విధంగా కొంచెం కేర్ తీసుకొని మరీ చేస్తానండి, బాగా కారం తగ్గిపోవాలని. ఆ తర్వాత తెల్లవారిందండి. ఇప్పుడైతే నేను మిద్ది మీదకి వచ్చేసాను. మిద్ది మీద అంతా క్లీన్ చేసేసుకొని తర్వాత ఒక క్లాత్ అయితే పరిచేసుకొని చూడండి మా తోట ఎలా ఉండేదో ఒకసారి చిన్న తోటను చూపిస్తాను. కస్తూరి పూలు ఎలా పూసాను. నాకు దేవునికి ప్రతిరోజు దేవునికి పూలైతే దండిగా పెట్టుకుంటానండి. ఇది ఒక రోజా రమణి అంటే పూలు చెట్టు. నాకు ప్రతిరోజు కూడా దేవుడికి పూలు ఉపయోగపడతాయండి. ఒక చెట్టు పూసినా ఒక చెట్టు పూయిపోయినా కూడా మనకి డైలీ పూలు అయితే ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఒక క్లాత్ అయితే పరిచాను కదండి. ఆ క్లాత్ మీద ఈ మిరపకాయలండి బాగా మజ్జిగ అంతా ఒడిసిన దాకా పట్టుకొని ఆ ఒట్టి మిరపకాయలని పలుచగా క్లాత్ అంతా కూడా మనం పలుచగా పరుచుకోవాలండి. ఆ మజ్జిగ మాత్రం ఏమాత్రం మనం వేస్ట్ చేయొద్దండి. ఆ మజ్జిగలోనే ఉందండి బాగా మసాలా అంతా కూడా, పులుపు ఉప్పు అంతా కూడాను. ఇప్పుడైతే అన్నీ పరిచేసిన తర్వాత అండి ఆ పంచిని మళ్ళీ పైన కప్పెట్టేసానండి. దుమ్ము ధూళి పడకుండా, కాకులు మిరపకాయలు ఎత్తుకోపోకుండా ఆ పైన కప్పెట్టేసి నాలుగు పక్కల రాళ్ళు అయితే పెట్టానండి. మనం ఇదే విధంగా సాయంకాలానికి మళ్ళీ మనం ఆ మజ్జిగలో పోసుకోవాలండి. మళ్ళీ నిద్రలేసి మళ్ళీ ఆ దేవి మళ్ళీ ఇట్లాగే ఎండబెట్టుకోవాలి. మళ్ళీ సాయంకాలానికి మజ్జిగలో పోసుకుంటూ అదేవిధంగా మజ్జిగ అంతా కూడా పూర్తిగా ఆ మిరపకాయల్లో బాగా ఇనికిపోయేదాకా మనం పోయాలండి. అలా పోసినట్లయితేనే మనకి మిరపకాయల నుంచి బాగా కారం అంతా పోతుందండి. ఇప్పుడు నేను 10 డేస్ ఇదే విధంగా ఎండబెట్టానండి. ఇప్పుడైతే చూడండి, ఈ విధంగా అయితే మనకి మిరపకాయలు అయితే ఉప్పు మిరపకాయలు తయారయ్యాయండి. మన పక్క ఉప్పు మిరపకాయలు అంటారు, కొన్ని దగ్గరలో అయితే చల్ల మిరపకాయలు అని అంటారండి. ఇప్పుడు ఇవి చూడండి, ఇవి మనం స్టోర్ ఎలా చేసుకోవాలి అంటే మనం ఎండబెట్టిన తర్వాత మంచి ఎండలో ఉన్నప్పుడే తీసి ఎయిర్ కంటైనర్ డబ్బాలో పోసుకొని మూత పెట్టుకోవాలండి. లేదా సాయంకాలం దాకా ఉంచారనుకోండి, ఎండబోయిన దాకా, అప్పుడు మళ్ళీ మిరపకాయలు మెత్తబడతాయండి. చాలామంది ఇది గమనించకపోవచ్చు. మధ్యలో మంచి ఎండ టైంలో తీసేస్తే మనకి బాగుంటాయండి. ఇప్పుడైతే నేను ఇవన్నీ కూడా ఒక క్యాన్కి అయితే పోస్తానండి. మూతగా గట్టిగా ఉంటుంది కాబట్టి ఇందులో పోస్తున్నాను. ఇట్లా పోసి పెట్టుకున్నాను అనుకోండి, మనకి 2 సంవత్సరాలైనా కూడా మనకి అసలు మిరపకాయలు అయితే పాడైపోవండి, మెత్తబడవు. మెత్తబడితేనండి మిరపకాయలు కానీ రంగు పోతాయి, రంగు మారుతుంది, పురుగు పట్టుద్దండి. ఇవి వాడుకునేటప్పుడు కూడా ఒక ప్లాస్టిక్ డబ్బా ఉంటుంది కదండి, ఆ డబ్బాలో పోసుకొని వాడుకోండి. ఎప్పుడు మూత తీసి మూత పెడితే అలా ఉంటే కూడా మెత్తగా పోతాయి. ఇప్పుడు నేను చూడండి ఒక డబ్బాలో పోస్తాను కదండి, ఇలాంటి డబ్బాలు మాకు షాపు వాళ్ళు ఫ్రీగా ఇస్తారు. ఇవి తెచ్చుకొని ఇట్లాంటి వాటికి నేను బాగా ఉపయోగించుకుంటూ ఉంటానండి. ఇట్లా దీనికైతే మనకి గాలి పోకుండా ఎక్కువ రోజులు క్రిస్పీగా బాగుంటాయండి ఇట్లాంటి డబ్బాలు అయితేను. ఇప్పుడైతే ఇవన్నీ కూడా ఈ డబ్బాలు వేసి మూత పెట్టేసి పక్కన పెట్టేస్తానండి. ఒక డబ్బాల నుంచి మనం వాడుకుంటూ ఉంటే మనకి ఎక్కువ రోజులు మనకి మెత్తబడకుండా ఉంటాయి. చాలామంది తెలియక మూత తీసేస్తారండి. కొన్ని కొన్ని వాడేసి మూత పక్కన పెట్టేస్తారు. అవి మెత్తబడిపోయేది మనం వేయించుకున్నా కూడా మంచిగా యాగవు, క్రిస్పీగా రావు, కలర్ మారిపోతూ అలా ఉంటాయండి. చాలా జాగ్రత్తగా చేసుకోవాలని ఇలాంటి వస్తువులు మటుకు.
ఇప్పుడు నేను ఇవి ఒకసారి వేయించి టేస్ట్ చూసి మీకు చెప్తానండి. ఇప్పుడైతే స్టవ్ అంటించి ఒక బాండ్లు అయితే పెట్టానండి. నూనె మటుకు మనం మౌనంగా పోసుకోవాలండి. అంటే మిరపకాయలు మునిగేంత మాత్రం పోసుకోవాలి. కొంచెం కొంచెం పోసుకుంటే తక్కువ వేసుకోవచ్చు నూనె. ఇప్పుడైతే నూనె మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సన్న మంట మీద మనం వేయించుకోవాలండి. లేకపోతే తొందరగా ఏగిపోతాయి, పైన లోపల ఏగవు. చూడండి, ఈ విధంగా మనకి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా మనం వేయించుకోవాలండి. ఉప్పు మిరపకాయలండి చాలామంది పప్పులుసులో, పప్పు కూరల్లో, వాటిల్లో తిరగమాతలో కూడా వేసుకుంటారండి. మెత్తగా ఉన్న కూడా టేస్ట్గా ఉంటాయని. మేమైతే ఈ విధంగా వేయించుకొని చేసాక పోసుకొని అప్పటికప్పుడు వేడి క్రిస్పీగా తింటాము. ఇప్పుడైతే వేయిస్తుంటే నాకు ఎప్పుడెప్పుడో అన్నం వేసుకొని నీళ్ళు పోసుకొని అన్నంలో ఉప్పు వేసుకొని నెంచుకొని తిందాం అనిపిస్తుందండి. అది కూడా టేస్ట్ చూసి మీకు చెప్తాను ఎలా ఉండేది. ఇలా తినాలని మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం అండి. ఇట్లా గంజి పోసుకొని, గంజి అయితే మనకి ఉండవనుకోండి, కుక్కర్లో అన్నం పెడుతున్నాం కాబట్టి వాటర్ పోసుకొని కాస్త ఉప్పు వేసుకొని తింటాము. కనీసం మా పెద్ద అబ్బాయి ఈ విధంగా టిఫిన్ లేకుండా ఈ విధంగా తింటాడనే ఆశతో మా అబ్బాయి కోసంగా నేను మిరపకాయలు చేశానండి. మరిగిన మిరపకాయలు అబ్బా చాలా బాగుందండి. అసలు కారమే లేదు, నాకు చాలా బాగా నచ్చింది. ఎంత కారపు మిరపకాయలు కూడా మనం చేసే విధానాన్ని బట్టి కూడా మనకి కారం తగ్గిపోతుందని నాకు అర్థమైందండి. మా పెద్ద అబ్బాయి అండి కనీసం బయట టిఫిన్ కొనుక్కుని తినేదాన్ని కూడా బయట కూడా అమ్మరండి. అక్కడ కనీసం వేడన్నం వండుకుంటారు మధ్యాహ్నటప్పుడు, కర్రీస్ మటుకు బయట నుంచి వస్తాయండి. కనీసం ఆ వేడన్నంలో ఈ మిరపకాయలు నీళ్ళు పోసుకొని నంచుకొని తింటారని ఆశతో మా అబ్బాయి కోసం అయితే చేశాను. టిఫిన్లు చేసుకొని తినొచ్చు కదా అని మీరు అనుకోవచ్చండి, కానీ అలాంటి ఎంబీబీఎస్ చదువుకునే పిల్లలకండి టైం అయితే అస్సలు చాలదండి. మార్నింగ్ 7 కల్లా కాలేజీకి వెళ్ళాలి, నైట్ 9:30కి 9 కల్లా రూమ్కి వస్తారండి. అలాంటి వాళ్ళు ఏం చేసుకుని తింటారండి పాపము.
ఇవే కాదండి, ఇటువంటి ఎన్నో రకాలు మా పిల్లల కోసం చేసే ప్రతి ఐటెం కూడా మీకు చూపిస్తారండి. తప్పకుండా మీ పిల్లలకు కూడా చేసి పంపించండి ఈ విధంగా.
ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఈసారి మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ మీ ముందుంటాను. బాయ్ అండి.